హలో, నేను మాట్లాడేది డిఎంఆర్ మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం ఏంటంటే, యమన్ అనే దేశంలో మన కేరళ నుంచి వెళ్ళిన నర్సు నిమిషకి ఉరిశిక్ష పడింది. అది రద్దయింది అనేది ఒక శుభవార్త తెలుస్తుంది. అయితే ఉరిశిక్ష రద్దు కాలేదు, మన ఒక వాయిదా పడింది అనేది నిజం. అయితే అది వాయిదా నుంచి ఉరిశిక్ష రద్దు వరకు వెళ్ళాలంటే మరి అక్కడ ప్రభుత్వంతో చాలా మరి మన ప్రభుత్వాలు కానీ మన ప్రైవేట్ వ్యక్తులు కానీ వీళ్ళంతా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అది సక్సెస్ అవుతుందని ఇంచుమించు అనుకుంటున్నామన్నమాట. అయితే ఈ విషయము మరి భారత ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మరి నిమిష ఉరిశిక్ష అనేది వాయిదా పడింది అని మన విదేశాంగ శాఖ ప్రకటించింది. అయితే ఈ విషయంలో మనకి 16వ తారీఖునే బుధవారం ఉరి తీయాల్సింది వాయిదా వేసింది. అదొక సంతోషకరమైన వార్త. ఈ విషయాన్ని భారతీయ విదేశీ వ్యవహారాల శాఖ మనకు తెలియపరిచింది. నిమిష తరపునటువంటి బాధిత కుటుంబం కానీ నిమిష కానీ వాళ్ళ కుటుంబస్తులు కానీ మరి బాధిత కుటుంబాల వారు కానీ వారు ఒక చోట కూర్చొని మరి అది బ్లడ్ మనీ అనేది ఏంటంటే క్షమాధనం అన్నమాట. మరి హత్య చేసినందుకు మనం చెప్తాం చూసావా, తప్పు కడుతున్నాం అంటాం చూసావా, ఆ విధంగా బ్లడ్ మనీ అనేది ఆయనకి పేరు పెట్టారు. ఆ మనీ ఇంత అంటే 8 కోట్ల 60 లక్షలు ఎంతో ఒక ఫిక్స్ చేశారు. ఆ మనీ ఇచ్చి వాళ్ళతో మరి సయోధ్య కుదుర్చుకొని మరి వాళ్ళతో మరి క్షమాభిక్ష పెట్టించుకుంటేనే యమన్లో నుంచి మన నిమిష బయటకు వస్తుంది అనేది ఒక కథనం అన్నమాట. అయితే ఈ విషయంలో మరి సున్నీ మత పెద్దలైనటువంటి మత గురువు అయినటువంటి బాబు బాకర్ గారు, ముస్లియర్ అని ఆయన పేరు, ఆయన కానీ KA Paul గారు కానీ మరి నిమిష మరి తల్లి ప్రేమ కుమారి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ భర్త థామస్ అంటే టోమీ థామస్ గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ చాలా గట్టిగా కృషి చేస్తున్నారు. నిమిష మరి మా ఆల్రెడీ మరి ఉరిశిక్షని తప్పించుకొని భారతదేశానికి వస్తుంది అనేది ఒక మనకు తెలుస్తున్నటువంటి విషయాల వల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అది మరి గట్టిగా జరపడానికి చాలా వరకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే నిమిష అసలు యమన ఎందుకు వెళ్ళిందంటే 2008లో యమన వెళ్ళింది. ఆమె ఉద్దేశం ఏంటంటే అక్కడ కొంతకాలం నర్సుగా పనిచేసింది. తర్వాత ఏం చేసిందంటే 2015లో ఒక సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోవాలని ఒక అక్కడ మరి యమను ప్రభుత్వం ఉన్నటువంటి ఒక అబ్బాయి, ఆయన పేరు ఏంటంటే తలాల్ అన్న అతన్ని మరి పార్ట్నర్గా చేర్చుకుని క్లినిక్ పెట్టడం జరిగింది. 15లో జరిగింది ఇది. 17 కల్లా మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి. అయితే ఈమె పాస్పోర్ట్లు అవన్నీ ఆయన దగ్గర ఉండటం వల్ల ఆ పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవటానికి ఆమెకి మత్తు ఇంజక్షన్ ఇచ్చింది అనేది ఒక కథనం. ఎవరికి? తలాలకి. ఆయన ఆ మత్తు ఇంజక్షన్ ఓవర్ డోస్ వల్ల చనిపోయాడని వాళ్ళ కుటుంబ నిమిష తమ్మ కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు. తర్వాత జరిగింది ఏంటంటే మరి ఈమెని తీసుకెళ్ళేసేసి మరి కోర్టులు ఏమిటంటే శిక్ష విధించినాయి, ఉరి శిక్ష విధించారు. ఆ కోర్టులో నుంచి మరి ఉరి శిక్ష నుంచి మరి విడుదల చేయమని మన యమన్ భారతదేశం జ్యుడిషియల్ కౌన్సిల్కి కూడా అప్లై చేసుకుంటే ఆ కౌన్సిల్ కూడా తిరస్కరించింది 2023లో. అది అలా ఉండగా మరి ఈ రేపు బుధవారం రోజున ఉరి శిక్ష ఖరారు చేయటానికి, ఉరి తీయటానికి అన్నీ సిద్ధం చేసుకుంది ప్రభుత్వం. అయితే అదృష్టవశాత్తు మరి ఆ ముస్లిం మత పెద్ద అయినటువంటి ముస్లియార్ కానీ, మరి KA Paul గారు, మరి తర్వాత నిమిష సేవ్ నిమిష అనే స్వచ్ఛంద సేవా సంస్థ, ఇతరులు చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరి కృషి వల్ల ప్రస్తుతానికైతే ఉరిశిక్ష వాయిదా పడింది. KA Paul గారు అయితే ఏం చెప్తున్నారంటే ఈ విషయంలో చాలా మరి చుట్టుపక్కల దేశాలతో కానీ, మరి అక్కడ ఏంటంటే ఇవాళ ఆ దేశంలో ఆ దేశ ప్రభుత్వం లేదు, ఒక వర్గం ప్రభుత్వం చేతిలో ఉందన్నమాట. ప్రభుత్వ అధికారం అంతా ఒక వర్గం చేతిలో ఉంది. అదంతా మరి పాల్ గారికి కొన్ని విషయాలు చాలా దేశాలు తెలుసు కాబట్టి ఆయనకి నిజంగా ప్రపంచంతో చాలా సంబంధాలు ఉన్నాయనేది నిజం. ఆయన మరి ఏదైనా పని చేస్తే గట్టిగా చేస్తారని కూడా మనకు తెలుసు. మరి ఆయన కృషి చాలా గట్టిగా ఉంటుంది ఈ విషయంలో. నేను ఆ బ్లడ్ మనీగా 8,60,00,000 నేను ఇస్తానని ఒప్పుకున్నానని కూడా పాల్ గారు చెప్తున్నారు. మరి వీళ్ళందరి కృషి ఫలించి మరి ఆ నర్సు గారు, ఆ నిమిష గారు మరి ఆ ఉరిశిక్ష తప్పించుకొని భారతదేశం సంతోషంగా వస్తారని మనం అందరం కోరుకుంటున్నాం. నేను మాట్లాడుతున్నది DMR, నేను ఇంతటితో విరమించుకుంటున్నాను. తర్వాత నా ఛానల్ నేను కొత్తగా పెట్టాను కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thanks.